Hi friends, welcome to Radhika Kitchen. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ తాలింపు అన్నం. బ్యాచిలర్స్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. మన ఇంట్లో కర్రీ చేసుకోవడానికి టైం లేనప్పుడు ఈ రెసిపీ చాలా బాగుంటుంది. స్టవ్ వెలిగించి బౌల్లో one tablespoon oil, oil heat అయ్యాక పోపు గింజలు, పల్లీలు, కరివేపాకు వీటన్నిటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయ్యాక టూ పచ్చిమిర్చి, వన్ ఆనియన్ సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో చిటికెడు పసుపు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, ఇలా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఆనియన్స్ మగ్గించుకోవాలి. ఇలా మగ్గిపోయిన తర్వాత ఇక్కడ నేను ఉడికించి పెట్టుకున్న వన్ కప్ రైస్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా అంతా రైస్ని వేసాక ఇలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే నాకు కామెంట్ చేయండి. ఈ తాలింపన్నం గురించి ఎవరికి తెలుసో నాకు కామెంట్ చేయండి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అంతా ఒకసారి కలుపుకోవాలి. కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవాలి. సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.